Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి బొమ్మిడీల చేపల పులుసు అండి. చాలా అయితే బాగుంటుంది. ఇప్పట్లో నాన్ వెజ్ తినని వాళ్ళు ఎవరు ఉంటారండి? చాలామందికి నాన్ వెజ్ ఇష్టం ఉంటుంది. ఒక్కొక్కసారి నాన్ వెజ్ లేనప్పుడు ఇలా ఎండి చేపలతో కానీ ఇలా రొయ్యలతో కానీ పులుసు అయితే చేసుకుంటే చాలా అయితే బాగుంటుందండి. ఈ బొమ్మిడీల చేపల్ని తల, తోక, సైడ్లో కూడా రెక్కలు అవన్నీ ఉంటాయి కదా, వాటిని కూడా అయితే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఒకసారి పెనం మీద అటు ఇటు వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత వాటర్లో అయితే వేసుకొని కడుక్కోవాలండి. ఎందుకంటే ఇసుక ఉంటుంది కదా, అలాంటి డస్ట్ ఇసుక పోవడానికి వాటర్లో అయితే మంచిగా కడిగేసుకొని నేనైతే ఇందులో ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల చేపలు కూడా మంచిగా అయితే టేస్ట్ అయితే వస్తాయండి. ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం ఇలా ఒట్టిగా కూడా తినొచ్చండి. ఇందులో ఉప్పు, కారము, ధనియాల పొడి వేసుకొని పప్పుచారులో కూడా తింటే చాలా అయితే బాగుంటుందన్నమాట. ఇప్పుడు నేను పులుసు చేస్తున్నాను కాబట్టి ఇదైతే చూపిస్తున్నాను. ఇందులో ఇంకొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఇందులో ఒక కప్పు ఆనియన్స్ అయితే చిన్న చిన్న కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. కానీ చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ అయితే ఎప్పుడు తింటూనే ఉంటారు కదా, ఇలా చేపలు ఇలా కూడా ట్రై చేసుకోవచ్చు, చాలా అయితే బాగుంటుంది. ఎప్పుడు పచ్చి చేపలే కాకుండా ఇలా ఎండి చేపలతో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట. రొయ్యలు కానీ ఇలా బొమ్మడీలు కానీ ఇలా చేపలు చాలా ఉంటాయి కదా, ఎండిన చేపలు, అవి బాగుంటాయండి. ఇందులో 2 పచ్చిమిర్చి కూడా వేసి మగ్గించుకుంటున్నాను. మూత అయితే పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా ఒకసారి మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి. కింద అడుగంటకుండా మాడకుండా అయితే ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇవి మగ్గాక ఇందులో టమాటాలు కూడా వేసుకోవాలి. ఒక 4-5 అయితే, మీరు టమాటా కర్రీ చేస్తే 4-5 వేసుకోండి. నేను పులుసు వేస్తున్నాను కాబట్టి పుల్లగా ఉంటుంది కాబట్టి టమాటాలు అయితే తగ్గించాను. ఒక 2 టమాటాలు మాత్రమే వేసాను. ఇంకా ఇది అది పుల్లగా ఉంటుందనేసి కొంచెం మాత్రమే టమాటాలు వేసాను. ఇది కూడా బాగా కలిపేసుకొని ఒక్కసారి మనమైతే మూత పెట్టేసి మగ్గించుకోవాలి. చూడండి, కొద్దిసేపు అయ్యాక చూస్తే చూడండి ఎంత మంచిగా మగ్గిపోయాయో టమాటాలు, ఆనియన్స్. ఇలా ఆయిల్కి అయితే పైకి తేలేంత వరకు ఇలా అయితే మగ్గించుకోవాలి. ఇందులో ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి.
తగినంత సాల్ట్, మీ రుచికి బట్టి సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇవి మంచిగా మగ్గాలి అనేసి ఇంకొంచెం సాల్ట్ వేస్తే మంచిగా అయితే మగ్గుతాయండి. సాల్ట్ తక్కువ పడితే మనము లాస్ట్లో మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం అయితే సాల్ట్ వేసుకొని ఇలా మగ్గించుకోవాలి. ఇలా బాగా అయితే కలుపుకొని ఒక్కసారి మళ్ళీ మూత పెట్టేసి మగ్గించుకోవాలి. చూడండి, ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే అడుగంతా అంటుతుంది కాబట్టి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇవన్నీ మంచిగా మాగాక అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఒక 2-3 మినిట్స్ అయితే ఇలా ఉడికించుకోవాలి. ఇందులో ఇప్పుడు తగినంత కారము, మీకు టేస్ట్ని బట్టి కారం అయితే వేసుకొని నేను 2 టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తున్నాను. ఇందులో వేసి ఇలా అయితే కలుపుకోవాలి. ఇలా కారం అయితే మంచిగా ఈ ఆనియన్స్ అన్నిటికీ పట్టేంత వరకు ఇలా అయితే కలుపుకోవాలి. ఇందులోనే ధనియాల పొడి 2 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఇలా అయితే కలుపుకోవాలండి. అన్నీ మంచిగా కలిసేంత వరకు ఇలా కలుపుకొని ఒక్కసారి అయితే మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. నేను చూడండి కొంచెం చింతపండు అయితే తీసుకొని ఇలా వాటర్ అయితే సపరేట్ చేసుకోవాలి. ఇలా పులుసుని అయితే తీసుకోవాలి. ఇందులో నుంచి వాటర్ అయితే చింతపండు రసాన్ని అయితే తీయాలి. చూడండి, మంచిగా అయితే ఉప్పు కారం అన్నీ అయితే మంచిగా అయితే ఉడికిపోయాయి. ఇందులో ఆనియన్స్ టమాటా అన్నీ ఉడికిపోయాయి. ఇందాక మనం తీసి పెట్టుకున్న చింతపండు రసంని అయితే ఇందులో అయితే వేసుకోవాలి. ఈ గ్రేవీ సరిపోకపోతే నార్మల్ వాటర్ కూడా వేసుకోవచ్చు. నేను ఇంకొక కప్పు నార్మల్ వాటర్ అయితే వేస్తాను. ఇంకో కప్ అయితే నార్మల్ వాటర్ వేసేసి ఇందులో ఇందాక నూనెలో ఫ్రై చేసిన ఈ బొమ్మిడిల చేపల్ని ఇందులో అయితే వేసుకోవాలండి.
ఇలా ఉడుకుతున్నప్పుడు
ఇందులో జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. పులుసులో కంపల్సరీగా అయితే జీలకర్ర మెంతుల పొడి వేస్తే చాలా అయితే చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం గరం మసాలా కూడా వేసాను. చాలా అయితే బాగుంటుందండి. పులుసుకి కంపల్సరీ జీలకర్ర మెంతులే చాలా టేస్ట్ని అయితే ఇస్తుందన్నమాట. ఇలా అయితే వేసేసుకొని ఒక 3-4 మినిట్స్ అయితే మనం మంచిగా ఉడికించుకోవాలి.
చూడండి, ఉడికిన తర్వాత కర్రీ చూడండి ప్రిపేర్ అయిపోయింది. ఇలా ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది. ఇదే అండి, ఎంతో టేస్టీ అయిన బొమ్మడి చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీ అయిన బొమ్మడీల చేపల పులుసు అయితే రెడీ అండి.